Я не помню имена.
So hi friends, welcome back to our YouTube channel. కొత్త వాచ్ పార్ట్ టూ. మనమైతే రీప్లేస్మెంట్ అయితే పెట్టాం కదా, ఆ రీప్లేస్మెంట్ అయితే టూ డేస్కి అయితే వచ్చింది. దాన్ని అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ ఈ ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ వాచ్ అయితే మనకు దానికి చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. నేనైతే కొన్ని అబ్జర్వ్ చేసా. అంటే అక్కడ ఒక స్టిక్కర్ ఉంది కదా ఎల్లోది బ్యాక్ సైడ్, దాని దానికి వైట్ స్టిక్కర్ అనుకుంటా. చూడొచ్చు, సేమ్ కలర్ అదే. ఇంకా లేట్ చేయకుండా బయటికి తీసి అంత అయితే చూపిస్తున్నా. వాచ్ పనిచేస్తాం లేదో మళ్ళీ అయితే కొంచెం ఫేర్ వేస ఫేర్ అయితే వస్తుంది. ఇంకా వాచ్ బయటికి తీసా, ఇంకా సేమ్ అంతా అట్లా యాజ్ it is ఎట్లుండేది అన్నీ వచ్చేసి. అదే time, warranty by Timex, manual అన్నీ ఉన్నాయి. దీనిలో అయితే చూసి పక్కన అయితే పడేసాను నేనైతే, అంటే మళ్ళీ తీసుకోవాల్సిన సమయం వస్తుంది. అయితే ఇవన్నీ నాకైతే ఏం అవసరం లేదు. వాచ్ అయితే మనకి ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది. దీనిలో రెడ్ కలర్ అయితే ఫోర్ సెవెంటీ ఫోర్ రూపీస్ ఉంది. నేనైతే ఈ వీడియో కింద లింక్ పెడతా, మీరు బై చేయాలనుకుంటే బై చేయొచ్చు. దీని ఎంఆర్పి మాత్రం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. దానికి ట్యాగ్ ఇచ్చారు కదా దాంట్లో. ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి షార్ట్ వీడియోస్ అన్నీ రావు, ఎక్కువ లాంగ్ వీడియోస్ వస్తాయి. షార్ట్ వీడియోస్ అయితే అన్ని అంత రీచ్ అయితే రావడం లేదు. Just five six ten ten plus వస్తున్నాయి వ్యూస్ అంతే. అంటే దీనిలో కన్నా మాత్రం ఏమంటే దానిలోకి అంత రాలేదు, కానీ పెడతా. వాచ్ అయితే అప్పుడైతే పని చేస్తుంది. ఇదైతే మనకైతే మంచి తక్కువ ప్రైజ్లో అయితే కొనొచ్చు అని చెప్పుకోవచ్చు. మన ఫ్లిప్కార్ట్ నుంచి ఏ ప్రోడక్ట్ కొన్నా దానికైతే ఒక అష్యూర్డ్ అయితే ఉంటుంది. మీకు ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్లో మీరు ఏ ప్రోడక్ట్ కింద కొన్ని ప్రోడక్ట్స్ కింద అష్యూర్డ్ అని ఉంటుంది. అవైతే మంచి క్వాలిటీతో అయితే వస్తాయని నేను నా ఒపీనియన్ అనమాట. అయితే వాచ్ అయితే పనిచేస్తుంది. దీనికైతే అప్పుడే టెంపర్ టెంపరింగ్ వేయించుకోవాల్సిందైతే తప్పదు, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ పెట్టి వాచ్ కొన్నాం, ఇంకా హండ్రెడ్ రూపీస్ పెట్టి టెంపర్ కొనలేము అని అయితే. ఇంకా వాచ్ అయితే అంత బాగానే ఉంది. Thank you watching this video అని చెప్దామని నేను అట్లా చేసా. ఈ వాచ్ అయితే ఫుల్ అయితే బాగుంది. మీరు కొనాలనుకుంటే కింద లింక్ పెడతా, దాంట్లో అయితే కొనేసేయండి. వాచ్ అయితే నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా వచ్చే కొన్ని ఒక వ్లాగ్ వీడియో అయితే ఉంది, అది అది కూడా అప్లోడ్ చేస్తా ఒక టూ డేస్లో.
Thank you. Watch అయితే చూసుకోవచ్చు, ఇంకా ఇట్లయితే ఉంది మనకి. వాచ్ అయితే పనిచేస్తున్నది. అంతా స్ట్రిప్, బిల్ క్వాలిటీ అంతా బాగుంది.